Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈరోజు నీకోసం తీయటి వరం అందిబోతున్నాను. నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. ఆలస్యం చేయకుండా ఇప్పుడే విని అది అందుకో తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏమిటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, భగవాన్ అని మనం పిలిచినా తలిచినా ఎలా అయినా సరే ఎప్పుడైనా పూజించుకోవచ్చు. భగవంతుని అనుగ్రహం లేనిదే ఏమీ ఉండదు. మనం జీవించడానికి దేవుని అనుగ్రహం కావాలి. దేవుని అనుగ్రహం పొందటానికి ఎక్కడ ఎంత దూరం ఎక్కువ కష్టపడాలి. కానీ ఆ దారిలో సులభంగా నడవాలి అంటే ఒక దారి ఉంటుంది, అదే గురు పూజ. కష్టపడి దేవుని అనుగ్రహం పొందటం కంటే ఒక గురువు అనుగ్రహం, ఆశీర్వాదం పొందడం అనేది భగవంతుని అనుగ్రహం ఎంతో సులువుగా దొరుకుతుంది. అలాంటి గురువుల్లో మన సద్గురువు సాయి మొదటివారు. మనతో ఎక్కువగా దగ్గరగా ఉండి మన కష్టాలు తొలగించే షిరిడి సాయివాకు ఈరోజు తీయటి వార్త నీకోసం అందిస్తున్నాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నీ వాకిలి వరకు ఎదురు చూస్తుంది ఆ తీయటి వార్త. నమ్మకంగా ఉండి ఆఖరి వరకు విను. ఈ మనిషి జీవితం ఒక పుస్తకం లాంటిదమ్మా. మరుపక్కం ఎలా ఉంటుందో అని భయపడనవసరం లేదు. ఎందుకంటే ఈ జీవితం అనేది భగవంతుడిని రాసింది. భగవంతుని నమ్మితే చాలు, ఈ జీవిత రహస్యం నీకు బాగా అర్థమైపోతుంది. ఇప్పటి వరకు ఇక నుంచి కూడా నీ జీవిత పేజీలు అంతా మంచిగానే రాయబడి ఉంటుంది. పుస్తకం చదివితే ఏది మంచిది ఏది మంచిది కాదు అని తెలుస్తుంది కదా. నీ జీవితం కూడా అంతే తల్లి. ఏది చేయాలి ఏది చేయకూడదు అని తెలుపుతుంది. నీ జీవితంలో జరిగే రాతలన్నీ దేవుడు రాసిన రాతలే. జరిగే అన్నిటికీ నువ్వే కారణం కాదు. ఇప్పుడు నీ మనసులో ఒక చిన్న అనుమానం వచ్చింది కదా, ఇది జరగటానికి నేనే కారణం, ఇలా మాట్లాడక ఉండకపోతే ఇలా జరగదు కదా అని ఒక ఇబ్బందికరమైన ఆలోచనలో నువ్వు పడిపోయావు. అది ఎవ్వరికీ తెలియదు, ఎవ్వరితోనూ పంచుకోవు. కళ్ళు మూసుకొని ఈ విషయంతో పశ్చాత్తాపడుతూ ఉంటావు. ఇవన్నీ నేను చూస్తూనే ఉన్నాను. ఇక నుంచి ఈ పశ్చాత్తాపాన్ని మర్చిపో అమ్మా. ఎందుకు నువ్వు దేనికి కూడా కారణం కాదు. జరిగే అన్నిటికీ కారణం ఆ భగవంతుడు.
ఇప్పుడు నువ్వు వెళ్ళే దారి నేను చూపినదే, కానీ ప్రయాణిస్తున్నది మాత్రమే నువ్వు. మంచి దారిలో నడవటం నీ వంతు. ఆ ధర్మంలో ఎప్పుడు కూడా వేలు పెట్టకు. అధర్మం అనేది చాలా చెడ్డదే తల్లి. నీ మనసులో మాయ చేరినా సరే ఈ సమయంలో కూడా ఎలాంటి సాకులు వెతికి అధర్మాన్ని అస్సలు తాకవద్దు. నీ చేతిని పట్టుకునే ఉన్నాను. న్యాయంగా ఉన్నంత వరకు నీ చెయ్యిని ఈ sai వదలడు. నీ మనసులో మాట అనేది నువ్వు వినాలి. నీ మనసు మాట నువ్వు వింటే, నువ్వు వేరే దారికి వెళ్తే ఈ sai నీ దారిలోకి వచ్చేస్తాను. నచ్చని జీవితం కదా, ఎలా జీవించాలి అనేదే కదా నీ ఆలోచన. కానీ అది సరైంది కాదు తల్లి. నచ్చని జీవితం ఎలా జీవించాలి అనే బదులు నచ్చినట్లు ఎలా మలుచుకోవాలి అని ప్రయత్నించు. నదిలాగా ప్రయాణిస్తూ ఉండాలి. రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమలు, కొండలు, కోనలు ఎన్ని మైళ్ళు వెళ్లాల్సిందే. ఒకటి తెలుసా, నీ దారిలో సగం దూరం నువ్వు నడిచేశావు. ఇక కొంచెం దూరం మాత్రమే ఉంది. ఆ దూరం ప్రయాణించాక సముద్రం అనే తోడు నీకు కనిపిస్తుంది. నమ్మకం ఒక్కటి మాత్రం నిలుపుకో. ఆ నమ్మకం ఒక్కటి చాలు. అది నీ దగ్గర చాలానే ఉందిలే. ఎందువల్లంటే ఈ sai మొక్కినప్పుడు ఈ sai నీకు అందిస్తూ ఉన్నాను కదా. ఆ నమ్మకం అనేది ఎక్కువగా నింపుకుంటే గెలుపు నిశ్చయం బిడ్డ. అందరికీ వాళ్ళు ఇష్టపడ్డ వాళ్ళతోనే వాళ్ళు దొరకడం అనేది అరుదు. ఇది వింటున్న నీకు దక్కుతుంది. ఇదే నీకు సరైన వయసు. అతి త్వరలో తీయటి విషయాలు నీ జీవితంలో జరుగుతాయి. వేరొకరితో ఎప్పుడు కూడా నువ్వు పోల్చుకోవద్దు. నీ దగ్గర లేని దాని గురించి ఆలోచన చేయకు. నీ ఆలోచన కట్టుబాటు అనేది నీకు ఉండాలి. ఇప్పుడు ఈ క్షణం ఏమనుకుంటున్నావో మనస్ఫూర్తిగా అదే చెయ్యి. నీ జీవితం నిజంగా అందంగా మారుతుంది. అవసరం పూర్తి చేయగానే అవసరాలు, ఆశలు ఉన్న వ్యత్యాసం నీకు అర్థమవుతుంది. అవసరాలు కుండ లెక్క, కుండ నిండా నీరు నింపినట్లు నింపవచ్చు, పూర్తి చేయగలం. కానీ ఆశలు చిల్లిబడిన కుండ లాంటిది, ఎప్పటికీ నీరు నింపలేం కదా. జీవితం కూడా అంతే, ఎప్పటికీ ఆశలు నెరవేరవు. ఇది అర్థం చేసుకుంటే ఆనందంగా నీ జీవితం నువ్వే మలుచుకోవచ్చు. దిగులు పడకుండా నీ బాధ్యతలను నిర్వహించు. నువ్వు ఆశపడేది వేరేది కాదు, నీ అవసరాలకు కావలసిన ఆశలే తప్పకుండా తీరుతాయి. వచ్చిన కష్టాలన్నీ ఒక ముగింపుకు వచ్చి కష్టాలు తీరిపోతాయి. ఇప్పుడు నీ జీవితంలో జరిగిన కఠిన పరిస్థితులన్నీ ఈ sai దగ్గర అప్పగించేసేయి. ఎందుకంటే జీవితాంతం నువ్వు చేసినది ఒక్క క్షణంలో నేను చేయగలను కదా, ఆ నమ్మకం నీకుంది కదా. ఒక్క క్షణంలో అన్నీ చేసేస్తే ఆ క్షణం నీ జీవితంలో ఎప్పుడు వస్తుంది బాబా అనే కదా నీ ప్రశ్న. ఆ క్షణం నీ జీవితంలో తప్పకుండా నేను తీసుకొస్తానమ్మా.
నువ్వు ఆశ్చర్యపడేలా ఆనందపడేలా ఆ క్షణం ఉంటుంది. ఖచ్చితంగా ఆ క్షణాన్ని నువ్వు చేరుకుంటావు. నీ కష్ట నష్టాలన్నీ నా దగ్గర అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. అన్నిటినీ నేను సరిచేస్తాను కదా. ఎవరైతే నా మసీదులో కాలు పెడతారో వాళ్ళకి చెడు అనేది జరగనివ్వను. నన్ను మొక్కిన వారు నా ద్వారకామాయిలో అడుగుపెట్టినట్టే. అలాంటిది ఒక్కసారి నా ద్వారకామాయిలో కాలు పెట్టారు అంటే వాళ్ళ సకల పాపాలు తొలగిపోయినట్టే బిడ్డ. ఇక నీ యొక్క పాపాలు తొలగిపోతే అదృష్టమే కదా నిన్ను వరించేది. ఇక రాబోయే తీయటి వార్తల కోసం ఎదురు చూడు. ఈ sai అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.